నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, వివేకానందరెడ్డి హత్య జరిగి నేటితో 5 ఏళ్లు పూర్తయిపోయాయి. ఒక మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, ప్రస్తుత ముఖ్యమంత్రికి బాబాయ్ హత్య కేసులోనే ఇంతవరకు పురోగతి లేనటువంటి పరిస్థితి. పైగా సొంత కుటుంబ సభ్యులే ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విచారణ జరిగితే మాకు న్యాయం జరగదని చెప్పేసి పక్క రాష్ట్రానికి మార్పించుకున్నటువంటి పరిస్థితులు. ఇక ఈ 5 ఏళ్లుగా ఏం జరిగింది, ఎన్ని ట్విస్టులు వచ్చాయి, ఎన్ని టర్న్లు వచ్చాయి ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. సో ఈ 5 ఏళ్ల అంశాన్ని ఏ విధంగా చూస్తారు? ఈ 5 ఏళ్ల ప్రస్థానాన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
2019 మార్చి 15వ తారీఖు రోజు, ఆ రోజు తెలతెలవారుతూనే టీవీలో వచ్చిన వార్త, వివేకానంద రెడ్డి గారు కాలం చేశారు, కారణాలు ముందురాల. తర్వాత కొంతసేపటికి వారు గుండెపోటుతో చనిపోయారు అని చెప్పని వచ్చింది.
చనిపోయారు. అవును, ఎందుకంటే ఒక ప్రముఖ ఛానల్లో ఆ వార్తను ఫస్ట్ నేనే బ్రేక్ చేశాను, బ్రేకింగ్ ఇచ్చాను.
ఆ తర్వాత కొంచెం సేపటికి,
ఆ వార్త నేనే ప్రజలకు తెలియజేస్తాను ఒక ఛానల్ తరపున.
అవును, ఆ తర్వాత ఇంకొంచెం సేపటికి మెల్లమెల్లగా సోషల్ మీడియాలో ఫొటోస్ సర్క్యులేట్ అవ్వటం మొదలైనవి.
అవును.
ఇదేంటి గుండెపోటుతో చనిపోయారన్నారు కదా, ఈ ఫోటోలు ఏంటి, ఇది మార్ఫింగా? ఎందుకంటే వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న ఛానల్లో గుండెపోటు అని చెప్పని ప్రసారం అవుతుంది. ప్రజల్లో మెల్లగా అనుమానాలు బలపడటం మొదలైనవి.
పైగా సాయిరెడ్డి అనౌన్స్ చేశాడు గుండెపోటని ఫస్ట్ మీడియాకి.
ఇక తర్వాత కొంచెం సేపటికి ధృవీకరణ అయిపోయింది, వివేకానంద రెడ్డి గారు హత్య గావింపబడ్డారు అని చెప్పని. అవునా, వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారా? ఆయన మృదు స్వభావి కదా, నాన్ కాంట్రవర్షియల్ కదా, ఆయన్ని హత్య చేసే అవసరం ఎవరికి వచ్చింది? ఇక అక్కడి నుంచి సహజంగానే రాజకీయ కుటుంబం, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి స్వయానా సోదరుడు, వీరు స్వయంగా మాజీ పార్లమెంట్ మెంబరు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ, మాజీ మంత్రి, అంత సుదీర్ఘ నేపథ్యం ఉన్న హై ప్రొఫైల్డ్ పర్సను, ఒక హై ప్రొఫైల్డ్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, పైగా ఒక రకంగా వాళ్ళకి దుర్భేద్యం లాంటి పెట్టని కోట అంటారు పులివెందుల, అటువంటి ప్రాంతంలో ఆయన సొంత ఇంట్లోనే హత్య కావింపబడ్డారా?
అధికార పక్షం. అవును అవును.
ఎవరింత సాహసాన్ని కొడిగట్టింది అని చెప్పని రాష్ట్రం నిశ్చేష్లే చూస్తూ ఉన్నారు. మెల్లగా ఆనాటి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ కుటుంబం ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కుటుంబం, సహజంగానే ఇక వీళ్ళ వైపు నుంచి వీళ్ళన్నీ వాళ్ళ వైపు చూపెట్టడం మొదలు పెడతారు. ఆటోమేటిక్గా జరిగింది కూడా అదే. ముందెందుకు సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు, తర్వాత హత్య అని రూఢి అయిన తర్వాత అప్పుడెందుకు ఆనాటి ప్రభుత్వం మీద విమర్శలు చేయటం మొదలుపెట్టారనేది ప్రజల్లో ఎక్కడో ఒక మూల ఒక అనుమానం మొదలవుతూనే ఉంది.
అవును
ఎందుకనంటే ప్రభుత్వం ప్రకటించలా సహజ మరణం అని చెప్పని, ఆ కుటుంబ నేపథ్యం, ఆ కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియా సంస్థే దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు.
అవును అవును అవును.
ఏదో ఉంది దీని వెనక, ఏదో వక్రీకరణ జరుగుతున్నాయి, దీని నుంచి ఏదో పొందే లక్ష్యంతో కొంతమంది తాపత్రయపడుతున్నారు అని చెప్పిన అనుమానాలు ప్రజల్లో మొదలైనవి. కానీ ఎన్నికలు చాలా సమీపంలో ఉన్నాయి. మార్చి 15 ఈ సంఘటన జరిగితే ఏప్రిల్ 11వ తారీఖు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ అయి ఉన్నాయి. దాన్ని ఒక ప్రచారాస్త్రంగా చాలా సక్సెస్ఫుల్గా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మలుచుకోగలిగారు. మా చిన్నాన్న గారి హత్యకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యులు. మా తాతగారి హత్య జరిగిన రోజు, ఇవాళ మా చిన్నాన్నగారి హత్య జరిగిన రోజు కూడా డిఫాల్ట్గా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే మా కుటుంబంలో ఎటువంటి విషాదకర సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నాకు రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల పట్ల నమ్మకం లేదు, సిబిఐ విచారణ జరగాలి అని చెప్పి, పైగా అప్పటికి హత్య సంఘటన ఎలా జరిగిందో ఎవరు ధృవీకరించాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఆ ఇంట్లోకి వచ్చారు, ఎంతమంది వివేకానంద రెడ్డి గారిని ఫేస్ చేశారు, ఆయన్ని ఏ రూమ్లో నుంచి ఏ రూమ్లోకి తరుముకుంటా వచ్చారు, ఏ ఆయుధంతో ఆయన్ని హత్య చేశారు అని చెప్పని ఆ సీక్వెన్స్ మొత్తం వివరిస్తా ఒక స్టోరీ చెప్పేశారు. ఇదేంటి కళ్ళగట్టినట్టు ఇంత అద్భుతంగా రక్తి కట్టిస్తా చెప్తా ఉన్నారు ఈయనని కూడా ప్రజల్లో కొద్దిమంది అనుమానించారు.
అవును,
ఎక్కువ మంది అయ్యో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత కష్టం వచ్చింది, ఆయనకి తాత లేరు, తండ్రి లేరు, ఇప్పుడు చిన్నాన్న కూడా లేరు. ఈ సానుభూతి పండించడంలో వైసీపీ పార్టీ చాలా అద్భుతంగా సఫలీకృతమైంది. ఒక ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. ఆనాటి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోశారు. సిబిఐ విచారణ జరగాలి అని చెప్పని కోర్టుకెళ్ళారు. గవర్నర్ గారికి అప్పీల్ చేశారు. ఓహో, జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కేసు నిగ్గుదేల్చడానికి ఎంత పట్టుదలతో పనిచేస్తున్నారు, అసలు సిసలు దోషులు ఎవరినో పట్టుకునేదాకా ఈయన విశ్రమించడం అని చెప్పని అనుకున్నారు ప్రజలందరూ కూడా. పైగా ఆనాటి ప్రభుత్వం ఒక సిట్ కాన్స్టిట్యూట్ చేసింది ఐపీఎస్ అధికారులతోటి. ఆ సిట్టు విచారణ అంశాలు బయటికి వెల్లడి కావడానికి వీల్లేదు అని చెప్పని కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇదేంటి, ప్రభుత్వం కదా హత్య చేసిందని చెప్పని వీళ్ళు ఆరోపిస్తుంది, ఆ విచారణాంశాలు బయటకు వస్తే పరువు పోయేది ప్రభుత్వానిది కదా, వీళ్ళెందుకు గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకుంటున్నారు అని చెప్పని మరింతగా అనుమానాలు బలపడటం మొదలైంది. ఈలోపు ఎన్నికలు పూర్తయిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం దక్కింది. ప్రజలు ఆ కుటుంబ సభ్యులు కూడా భావించింది ఏంటి అంటే, కుటుంబ సభ్యులు అంటే వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి అసలు శిశులు దోషులు ఎవరో ఏ కలుగులో దాక్కున్న జుట్టు పట్టుకొని బయటికి లాక్కొస్తారు, చట్టములు దోషులు ఎక్స్పోజ్ చేస్తారు, శిక్షిస్తారు వాళ్ళని. కానీ మొత్తం సీన్ మారిపోయింది. ఆయన పదవి బాధ్యతలు చేపట్టగానే అంతకుముందు సిబిఐ విచారణ కావాలి అని చెప్పని కోర్టుకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణ అవసరం లేదు అని పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. సిట్టు స్థాయి తగ్గించారు. ఇదేంట్రా ఈయన విచారణ నిగ్గుదేల్చుతున్నారా, విచారణని నీరుగార్చుతున్నారా అని చెప్పని మరింతగా అనుమానాలు బలపడటం మొదలైంది. ఈ అనుమానాలు ఎక్కడెక్కడ దాకా బలపడటం మొదలైంది? జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూసిన తర్వాత వివేకానంద రెడ్డి గారి కుమార్తెకి కూడా, వివేకానంద రెడ్డి గారి సతీమణికి కూడా అనుమానాలు బలపడటం మొదలైంది. ఓహో, ఏదో జరుగుతుంది, మా నాన్నగారి కేసు నీరుగార్చబడుతుంది అని చెప్పని రియలైజ్ అయ్యి ఆవిడ స్వయంగా కోర్టుకెళ్ళి సిబిఐ విచారణ సాధించుకున్నారు. అక్కడి నుంచి అసలు సిసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది ఒక్కొక్క పాత్రధారుల ప్రమేయం బాహ్య ప్రపంచానికి తెలియటం మొదలైంది.
నిన్న వివేకానందరెడ్డి వైఫ్ ఆవిడ సుగుణమ్మ మాట్లాడుతూ ఒక కీలకమైన విషయాన్ని వెల్లడించారు. సో మార్చ్లో ఈ ఘటన జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎన్నికల్లో గెలవటం, ముఖ్యమంత్రి కావటం, దాదాపు ఆగస్టులో మళ్ళీ కుటుంబ సభ్యులంతా కలిసి మొదటిసారిగా ఆయన్ని కలవటానికి వెళ్ళిన సందర్భంలో ఆయన తిరిగి రివర్స్లో సుగుణమ్మ మీద, రాజశేఖర రెడ్డి మీద, సునీత మీద ఆరోపణలు చేశారు. మీరే చేయించి ఉంటారు అనేటటువంటి ఆరోపణలు కూడా చేశారు. పర్వాలేదు, మీరు మా మీద ఆరోపణలు చేసినా పర్వాలేదు, విచారణ అయితే కానివ్వండి, మేము కూడా విచారణకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి క్లియర్గా చెప్పామని చెప్పేసి అయితే ఆవిడ నిన్న ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఏకంగా భార్యని, కూతుర్ని, అల్లుణ్ణి, అది కూడా మొదటిసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే ఈ హత్య కేసు విచారణ ఏం జరిగిందని కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళినప్పుడు ఇలాంటి ఆరోపణలు అంటే మరి ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడే 2019 మార్చి 15 హత్య జరిగితే 2019 మార్చి 16 తారీఖు వచ్చిన సాక్షి పేపర్లో బ్యానర్ ఐటమ్ నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఒక బ్యానర్ ఐటమ్ వచ్చింది.
అవును, చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి
ఒక కత్తి పెట్టి ఆయన ఒక రక్త పిపాసుగా చిత్రీకరిస్తా ఆయనే ఈ హత్యకి సూత్రధారి, పాతదారులు వచ్చేటప్పటికి బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి అని చెప్పని చిత్రీకరిస్తూ బ్యానర్ ఐటమ్ వేశారు.
అవును.
2024 మార్చి 15వ తారీఖు ఇవాళ పేపర్లో బ్యానర్ ఐటమ్ ఏంటి అంటే ఇప్పుడు మీరు ప్రస్తావించిన అంశం నారాసుర రక్త చరిత్ర కాదు, ఇది జగనాసుర రక్త చరిత్ర. హత్య కేసుని నీరు గార్చింది ఆయనే. హత్య జరిగిన సంఘటన ప్రపంచానికన్నా ముందే జగన్మోహన్ రెడ్డి గారికి, భారతీ రెడ్డి గారికి తెలుసు.
మేము స్వయంగా కుటుంబ సభ్యులం కేసు విచారణ పురోగతి గురించి అభ్యర్థించడానికి వెళ్ళాము. ఎదురు మా మీదే దాడి చేయటం మొదలుపెట్టారు, మమ్మల్ని బాధ్యులుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు అని చెప్పని వివేకానంద రెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు ఈరోజు చెప్పడం జరిగింది. వివేకానంద రెడ్డి గారి అల్లుడు రాజశేఖర రెడ్డి గారి మీద నిందలు మోపుతూ, వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారి మీద నిందలు మోపుతా, ఆనాటి నుంచి ఈనాటి దాకా కేసు వాస్తవాలను వక్రీకరించే కథనాలు ప్రచురిస్తా, అసలు సిసలు దోషులను కాపాడే ప్రయత్నం చేస్తా, విచారణకు ప్రతిబంధకాలు సృష్టిస్తా, సాక్షుల్ని బెదిరిస్తా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో ఆ కేసును నీరు గార్చడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
ఈరోజు తాజాగా ఒక పిటిషన్ కూడా దస్తగిరి తెలంగాణ హైకోర్టులో వేయడం జరిగింది. ఏకంగా 20 కోట్ల రూపాయల డబ్బు జైలుకే పట్టుకొచ్చారంటే మరి పరిస్థితులు ఎక్కడి వరకు వెళుతున్నాయో నువ్వు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. నువ్వు నోరు మూసుకొని ఉండు, మాకు అనుకూలంగా చెప్పు, కావాలంటే అవినాష్ రెడ్డితో జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిస్తాం, మీ వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తాం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం, ఇదిగో తీసుకొని 20 కోట్ల రూపాయలు జైలుకే పట్టుకెళ్ళి మరీ ఇచ్చాడని చెప్పేసి అతను ఆరోపిస్తున్నాడంటే అసలు ఏ స్థాయికి పరిస్థితులు వెళ్ళిపోయాయంటారు?
ఇవాళ సిబిఐ విచారణాధికారిగా ఉన్న రామ్ సింగ్ గారి మీద కేసు నమోదు చేశారు. వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారి మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు నమోదు చేశారు. సిబిఐ అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే కర్నూలు హాస్పిటల్ దగ్గర సృష్టించిన హంగామా చూసాం, పోలీసులు చేసిన సహాయ నిరాకరణ చూసాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజుకి కూడా సిబిఐ వైపు నుంచి కూడా జరగాల్సిన స్థాయిలో విచారణ జరగటం లేదు, నిగ్గు తేల్చాల్సిన స్థాయిలో నిజాలు ఇంకా రాబట్టే ప్రయత్నం జరగటం లేదు. ఇక్కడ కొంత తరాతమ భేదాలు పాటిస్తూ ఉన్నారు. దస్తగిరి స్వయంగా నా కోటి రూపాయలు ముట్టాయి అని అడ్మిట్ అయ్యాడు. ఆ అడ్మిట్ అయిన కోటి రూపాయల్లో 72 లక్షల రూపాయలు దస్తగిరి తన స్నేహితుడి దగ్గర ఉన్నాయని చెప్పిన తర్వాత సిబిఐ వాటిని రికవర్ చేసుకుంది. అంటే కోటి రూపాయలు దస్తగిరికే ముట్టాయి, మిగిలిన వాళ్ళకి ఎంత ముట్టుంటాయో 40 కోట్ల రూపాయలు మొత్తం సుపారీ ఇచ్చారని చెప్పని దస్తగిరి CrPC 164 statement ద్వారా పులివెందుల మేజిస్ట్రేట్ గారి దగ్గర తన అప్రూవర్గా మారుతూ అడ్మిట్ అయ్యాడు. 40 కోట్ల రూపాయల సుపారీ ఇవ్వగలిగే ఆర్థిక స్తోమత, సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఎవరు? ఈ కోటి రూపాయలకి సోర్స్ ఏంటి? ఎవరి ద్వారా ఎక్కడి నుంచి ఈ డబ్బులు వచ్చాయి? దాన్ని నిగ్గుదేల్చాల్సిన బాధ్యత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి, ఈడీకి లేదా? హైదరాబాద్లో ఓటుకు నోటు అంశంలో రేవంత్ రెడ్డి గారి ద్వారా 50 లక్షల రూపాయలు పట్టుబడ్డాయి అని చెప్పని ఈడీ విచారణ చేశారే, ఈ డబ్బుకు సోర్స్ ఏంటి అని చెప్పని.
ఇప్పుడు 20 కోట్ల రూపాయలు జైలుకే తీసుకెళ్ళిపోయారంటే తీసుకెళ్ళిన వ్యక్తి కూడా కళ్ళ ముందు కనపడుతుంటే ఆ సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ విజువల్స్ కానీ మిగతా సాక్ష్యాధారాలు కానీ ఏమైపోయినట్టు, ఏం జరుగుతున్నట్టు అసలు?
ఈ 20 కోట్ల అంశం కొంతసేపు పక్కకు పెడదాం. 70 లక్షల రూపాయల నగదు సీజ్ అయింది, సిబిఐ ఆధ్వర్యంలో ఉంది ఆ నగదు.
అవును అవును.
అటువంటప్పుడు ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ దాన్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఉంది. ఆ దిశగా విచారణ జరగాలి. అదే సందర్భంలో వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు తెల్లవారుజామున 4:30కే జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి ఈ అంశం తెలుసు. మేనిఫెస్టో కమిటీ చర్చల్లో సందర్భంగా ఫార్మర్ ఐఏఎస్ అధికారి అజయ్ కల్లం రెడ్డి గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండగానే ఈ కబురు వచ్చింది అని చెప్పని ఆయన బ్రేక్ చేసిన తర్వాత అప్పుడు సిబిఐ అజయ్ కల్లం రెడ్డి గారిని వాంగ్మూలానికి పిలవడం జరిగింది. ఒక ఫార్మర్ చీఫ్ సెక్రటరీ, ఐఏఎస్ అధికారి, ప్రస్తుత ప్రధాన సలహాదారుడిగా ఉన్నాడు ప్రభుత్వానికి. ఒక హత్య కేసుకు విచారణ జరుగుతూ ఉన్న సందర్భంగా ఆ విచారణకు సంబంధించిన అంశాలు తన దృష్టికి వచ్చుంటే వాటిని విచారణ సంస్థకు తెలియజేయాల్సిన బాధ్యత ఆయనకి లేదా? వాస్తవాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఎందుకు జరిగింది ఆయన వైపు నుంచి? అందరికందరూ దోషులే వీళ్ళు. హత్య చేసిన వాళ్ళు ఎంత పాత్రదారులు, హత్యను ప్రోత్సహించిన వాళ్ళు, హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరించిన వాళ్ళు, హత్యను కప్పిపెట్టే ప్రయత్నం చేసిన వాళ్ళు, విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తున్న వాళ్ళు, అందరికందరూ దోషులే. బాధితుల్ని ముద్దాయిలుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా దోషులే. ఈ అన్ని దోషత్వాలకి ప్రధాన బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకున్న అధికారం, ఈరోజు ఆయన చేతిలో ఉన్న వ్యవస్థలు, వీటిని అడ్డుపెట్టి ఒక హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తా 5 సంవత్సరాల పాటుగా నా మీద కేసులు 12 సంవత్సరాలుగా ఏం చేయగలిగారు, నేను బెయిల్ మీద 10 సంవత్సరాల పైగా ఉన్నాను, నన్ను ఏం చేయగలిగారని చెప్పిన ఒక బరితెగింపు ధోరణితో ఈరోజు తన తమ్ముడు అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నంలో అవతల చనిపోయింది తన చిన్నాన్న అనే అంశాన్ని కూడా విస్మరించి తన చిన్నాన్న కూతుర్ని బాధితురాలుగా కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఆమెనే దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా, ఆమె మీద కేసులు నమోదు చేస్తా, వివేకానంద రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేసే కథనాలు ఆయన సొంత పేపర్లోనే రాయించుతా, వాళ్ళ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ప్రెస్ మీట్లు పెట్టించి వాస్తవాలు వక్రీకరింపజేసే ప్రకటనలు ఇప్పిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇవి పందాయించుకుంటున్నారు, ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అంటే అన్ని వేళ్ళు ఆయన వైపే చూపిస్తున్నాయి. ఇవాళ కడప పార్లమెంట్ అభ్యర్థిత్వం ప్రాతిపదికగానే హత్య జరిగింది అని జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరి షర్మిల గారే సిబిఐకి వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలో ఇది రాజకీయ ప్రేరేపితమైన హత్య, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఈ హత్య జరిగింది కాబట్టి ఆయన అసలు దోషులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. లేకుంటే అవతల చనిపోయింది తన చిన్నాన్న అయి ఉన్నప్పుడు ఎవరైతే బాధ్యులో వారి మీద చర్యలు తీసుకోవడానికి ఉపక్రమించకుండా బాధితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, సాక్షుల్ని ప్రభావితం చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో అసలు సూత్రధారులను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అధికారం దూరం అయితే తప్పితే ఈ కేసు విచారణ వేగవంతం అవ్వదు కాబట్టి ఓటు ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు పిలిపించిన, సౌభాగ్యమ్మ గారు పిలిపించిన, శర్మ గారు పిలిపించిన 100కి 100 పాళ్ళు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం నుంచి దూరం కావాల్సిన అవసరం ఉంది. ఇది వాస్తవం.